Sugunamma సేకరణ పాటలకి ఆదర్శనం, కానీ అందుకోలేకపోతుంది. ఓకే, సుగుణంగా ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కామారెడ్డి డిస్టిక్, బిచ్కుంద మండల్, విలేజ్ వాజిత్ నగర్. నా పేరు జల్లా సుఖ్న.
దల్లా సుగుణ. ఓకే అమ్మ, ఇప్పుడు మేబీ ఇప్పుడు ఎంత ఉంటుండొచ్చు నీ వయసు?
ఎంత ఉంటుంది తెలియదన్న,
అందాజ ఒక 35-40.
ఉంటుండొచ్చు.
చిన్నప్పటి నుంచి పాటలు పాడేదానివా, లేదంటే ఈ మధ్య ఈ 1-2 ఇయర్స్ లో స్టార్ట్ చేసినావా?
చిన్నప్పటి నుంచి కూలి పని కోతుంటే నాకు చదువు రాదు, నేను చదువుకోలేను. పంపించారు మా పెద్దవాళ్ళు, కానీ నాకు చదువు అంటలేదు. అమ్మెంబట కూలి పని కోతుంటే ఇక అట్లా నేర్చుకున్నా.
ఓకే ఓకే. ఫస్ట్ సుగుణమ్మ సింగర్ కాబట్టి ఒక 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 మంచి పాటతో స్టార్ట్ చేద్దాం. మంచి పాట, మంచి ఊపు ఉండాలి.
సరే. ఆయాకు ఇయాకు ధర్మపురాకో నగాదారిలో, ధర్మపురాకో నగాదారిలో, ధర్మపురాకో నగాదారిలో, ధర్మపురాకో నగాదారిలో, ధర్మపురి ఘాట్లల్ల తేరే వందిందో నగాదారిలో, దేరే వందిందో నగాదారిలో, దేరే వందిందో నగాదారిలో, దేరే వందిందో నగాదారిలో, దేరేలా సంతోషన్న దేవుడైండో నగాదారిలో, దేవుడైండో నగాదారిలో, దేవుడైండో నగాదారిలో, దేవుడైండో నగాదారిలో, దేవునికి సూక్ష్మ పూజ జయంగో నగాదారిలో, సేవ జయంగో నగాదారిలో, పూజ జయంగో నగాదారిలో, సేవ జయంగో నగాదారిలో.
సూపర్. కాదు తల్లి, ఇంత మంచి వాయిస్, ఇంత మంచి పాటలు పెట్టుకొని ఇన్ని రోజులు ఏడికి పోయినావు?
ఏడుకోయినావు అంటే అన్న ఇట్లనే ఇక ఫోన్లలో పాటలు వస్తున్నాయి. అప్పుడు కరోనా టైంలో పిల్లలకు స్కూల్లో పంపించలేరు కదా, ఫోన్లలోనే క్లాసులు నడాలంటే అవి 3 ఏళ్ళు పెట్టి ఫోన్ తీసుకున్నా. 3 ఏళ్ళు కూడా నేను కూలి కోత ఇట్లా అని కాపల దగ్గర అడుక్కొని ఆ కాపాయిన నేను తోలుకొని పోయి ఆ ఫోన్ తెచ్చుకున్నా. ఆ ఫోన్లలో పాటలు వస్తున్నాయి కదా, పల్లె పాటలు. ఇక అట్లా అయ్యో నాకు ఇన్ని పాటలు వస్తాయి కదా, ఇట్లా పాటలు వస్తున్నాయి, నేను కూడా వాడతా అని అందులో ఫోన్ల నంబర్ ఉంటే ఆ నంబర్కి ఫోన్ చేసి అన్న మాకు ఇట్లా పాటలు వస్తాయి, నేను పాడతా అంటే సరే అమ్మ నీది పాట వాడి పెట్టు అని అన్నారు. పాట వాడి పెట్టిన.
ఏ ఛానళ్ళకు ఫోన్ చేసినావు అట్లా?
ఆ ఛానల్ ఇక నాకు అంత తెలియదు,
అంటే నువ్వు తీసుకునేటప్పుడు దాని మీద ఉంటది కదా, E96 కానీ ఇంకో సోకాల్డ్ అని.
అంత తెలియదు నాకు, అట్లా తెలియదు. తెలియకని ఇప్పుడు పరిశాన్ అయిపోయినా. అట్లా పాడి పెట్టిన 2 పాటలు. ఆ పాటలు ఇప్పుడు తీసేసుకున్నారు. ఆ ఛానల్ పేరు తెలియదు నాకు, నాకు అవకాశం ఇవ్వలేదు.
అందులో ఒకటి నేనే చెప్తున్నా తల్లి, అందులో ఒకటి నా ఛానల్ ఉంది. మేబీ మీరైతే నాకు ఎప్పుడు కాంటాక్ట్ అవ్వలే, నాకు పంపించిన దాఖలాలు కూడా లేవు. ఇంకోటి ఆ సాంగ్ నేను రికార్డింగ్ కూడా నేను చేయలేదు.
ఆ రెండు పాటలు అన్నారు కదా, రెండు పాటలలో నేను ఆల్రెడీ మీకు నాకు కాల్ చేసినట్టున్నారు, నాకైతే రాలేదు.
మీకు ఇయ్యలేను, నేను మీకు ఇయ్యలే.
ఇంకోటి వచ్చినా నేను అట్లా తీసుకునే రకం కాదు, నేను ఏదైనా ఉంటే ఆ వాళ్ళ వాయిస్ మంచిగుందా వాళ్ళని తీసుకెళ్తా సోకాల్డ్. ఆ పాట ఏదైతే నా పాట ఏదైతే ఉందో ఆ బర్రె నమ్మి బంగ్లా ఉంటే సాంగ్, చిక్కి అని మొన్న చనిపోయిన శృతి ఉందిగా, శృతి ఫ్రెండ్ చిక్కి అని, చిక్కి చెల్లె పాడిన తర్వాత నాకన్నా నా దగ్గర పాట ఉంది ఇట్లా సో అండ్ సో అంటే సరే అని డీజే శ్రీకాంత్ చీకటి మామిడి అని మ్యూజిక్ డైరెక్టర్ ఆ అబ్బాయికి చెప్తే అప్పుడు డబ్బులు ఇచ్చేసి అది చేసిరు వాళ్ళు, ఇండోర్ మొత్తం వాళ్ళే చేసిరు ఆ పాట. అర్థమైంది తల్లి. ఆ ఇండోర్ చేసినాక అది తర్వాత ఊకే వీడియో చేయన్నా వీడియో చేయన్నా అంటే నేను చేసిన ఆ పాట. నేను ఆల్రెడీ మొన్న కూడా ఎందుకు ఈ క్వశ్చన్ అడుగుతున్నా అంటే ఇప్పుడు సేకరణ అనేది ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా ఉంటుంది.
అవును.
మొన్న ఒక ఆమె వచ్చింది, మొన్న ఒక ఆమె వచ్చి బర్రెనమ్మి బంగ్లా ఉంటే సాంగ్ నాదనమాట. ఇప్పుడు ఈడ చిక్కి దొంగనా లేదంటే సుగుణమ్మ దొంగనా, ఇప్పుడు ఆ వచ్చిన ఇంకో ఆమె పేరు కూడా సుగుణమ్మనే, ఆమె దొంగనా, ఇప్పుడు ఎవరు దొంగిన్లా
అది మీకు తెలియాలన్న, మేము ఏం చెప్పలేము.
మాకైతే తెలుస్తుంది. ఇప్పుడు ఆమె వచ్చి బర్రెనమ్మి బంగ్లా ఉంటే నాది, గాలి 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 మొగలే నాది, శనిగశైలి వాడి నాదని ఆమె అంటది. డైరెక్ట్ గా శనిగశైల రైటర్, శనిగశైల అనేది ఇప్పటిది కాదు పాట, అది ఒక్కప్పటి నుంచి ఉంది, ఆల్రెడీ రిలీజ్ అయిన సాంగ్ కాబట్టి ఒక 12 సంవత్సరాల కింద 14 సంవత్సరాల కింద రిలీజ్ అయింది అది. దానికి ఔదుర్తి లక్ష్మణ్ అన్న రైటర్, దానికి మనం ఆయన తన డబ్బులు ఇచ్చి తీసుకున్నాం, ఆ పాట రైట్స్ కొన్నాం, దానికి ఎవిడెన్స్ ఉంది. అడిగితే నీళ్లు మింగుతుంది ఆమె. నేను ఈమె చిక్కి కాల్ చేసిన, సేమ్ యాస్టీజ్ ఇట్లనే, అరే మరి ఇది కరెక్ట్ కాదు కదరా, రేపు పొద్దున ప్రొడ్యూసర్గా నాకు కూడా పేరు వస్తుంది కదా అంటే, లేదన్నా నాకు ఇచ్చిన తాత వాళ్ళు నా ఇంటి పక్కనే, వాళ్ళు ఇంకా బతికే ఉన్నారు, కావాలంటే రమ్మను, అది నా ఏరియా పాట, నేను దగ్గర దగ్గర 2.5 years అవుతుంది అనుకుంటా చేసి కూడా, 1.5 2.5 years అవుతుంది. లేదన్నా అంటే లేదు లేదు ఏదైనా ఉంటే మీరు మాట్లాడుకోవాలంటే ఆ రోజు మాట్లాడిపించిన ఆమెతో నేను. ఈ రెండిట్లలో ఇంకో పాట ఏది నీది?
అంటే ఇప్పుడు పోషిగానే వస్తుంది కదా, నేను ఎల్లు కానీ వాడిన.
అదే అదే ఇవి సేకరణ కాబట్టి నాకు తెలిసి, అంటే నేను అందులో వన్ ఆఫ్ the producer ఉన్నా కాబట్టి చాలా సేకరణ సాంగ్లు చేసి ఉన్నాయి. ఇదే పోసిగానే సాంగ్ మా అమ్మ ఇంకో రకంగా వాడుతుంది. ఈ గజ్వేల్, ఈ సిద్దిపేట ఈ ఏరియా వేరేలాగా ఉంటుంది.
అవును,
మీది మెదక్, నిజామాబాద్, కామారెడ్డి డిస్టిక్, అది వేరే, అటు వేరే ఉన్నట్టుంది.
కామారెడ్డి డిస్ట్రిక్ట్, బిచ్కుంద మండల్.
ఒకసారి అది నీ దగ్గర ఎట్లుంది ఒకసారి వాడా పాట.
ఎల్లుగా నిన్ను చేసుకొని ఏమి సుఖము లేదురా, వెల్లుగా నిన్ను చేసుకొని డాబా లేదని డాబా గడితే తంతెల్లవని కొడితివా, వెల్లుగా నిన్ను చేసుకొని ఏమి సుఖము లేదురా, వెల్లుగా నిన్ను చేసుకొని, వెల్లుగా నిన్ను చేసుకొని ఏమి సుఖము లేదురా, వెల్లుగా నిన్ను చేసుకొని, బర్రె లేదని బర్రె చేస్తే తలుగు లేదని కొడితివా, వెల్లుగా నిన్ను చేసుకొని ఏమి సుఖము లేదురా, వెల్లుగా నిన్ను చేసుకొని, వెల్లుగా నిన్ను చేసుకొని ఏమి సుఖము లేదురా, వెల్లుగా నిన్ను చేసుకొని, దుప్పటి లేదని దుప్పటి చేస్తే పువ్వులేవని కొడితివా, వెల్లుగా నిన్ను చేసుకొని ఏమి సుఖము లేదురా, వెల్లుగా నిన్ను చేసుకొని, ఎల్లుగా నిన్ను చేసుకొని ఏమి సుఖము లేదురా, వెల్లుగా నిన్ను చేసుకొని. ఇట్లా.
సూపర్. ఓకే, మీ సైడ్ ఎట్లుంది? ఇంకో సాంగ్ ఏది?
గాలి మొగులయ్య.
గాలి మొగులే నువ్వు ఎట్లా పాడేదాన్ని, నీ దాన్ని ఎట్లా వచ్చింది అది?
గాలి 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 మొగులయ్యో, పానమంతా గాలి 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 మొగులయ్యో, ఎర్ర చీర కట్టుకొని గాలి మొగులయ్యో, ఎల్లరెడ్డి కంట పోతే గాలి మొగులయ్యో, ఎల్లరెడ్ల ఎర్ర ఓరడు గాలి మొగులయ్యో, సీర చూసి సీటి కొట్టే గాలి మొగులయ్యో, గాలి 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 మొగులయ్యో, పానమంతా గాలి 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 మొగులయ్యో, పచ్చ చీర కట్టుకొని గాలి మొగులయ్యో, పట్నమందు నేనే పోతే గాలి మొగులయ్యో, పట్నమూల పడుసు పోరడు గాలి మొగులయ్యో, సీర చూసి కన్నె కొట్టే గాలి మొగులయ్యో, గాలి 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 మొగులయ్యో, పానమంతా గాలి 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 మొగులయ్యో, నల్ల చీర కట్టుకొని గాలి మొగులయ్యో, నాందాడు నేనే పోతే గాలి మొగులయ్యో, నాందెల్లా నల్ల వరడు గాలి మొగులయ్యో, సీర చూసి చేత గుంజే గాలి మొగులయ్యో. ఇట్లా.
సూపర్, ఓకే, బాగుంది. ఇప్పుడు వచ్చిన పాట ఎట్లుంది?
అంటే వేరే ఇట్లా కలిపి పాడిండ్రు
ఎట్లా అది ఎట్లా ఒక రెండు నుడుగులు వాడు ఐడియా లేదా?
అట్లా అని నాకు.
ఓకే, అంటే ఈ పాటలు ఈ భరణమ్మి కావచ్చు, లేదంటే ఇప్పుడు పాడిన పాట కావచ్చు, నీ దగ్గరికి ఎట్లా వచ్చినాయి ఇవి?
అంటే ఫోన్లు వింటున్నా కదన్నా
ఆహా, నేను అనేది అది కాదు తల్లి. ఇప్పుడు రేపు పొద్దున సంతోష్ అన్న కావచ్చు, ఇంకో అన్న కావచ్చు, ఇంకో అన్న కావచ్చు, తప్పిస్తే తప్పు, ఎవరు తప్పు చేసినా తప్పే.
అంతే.
నేను పాట నేనని కాదు, ఇప్పుడు గాలి మొగలే కూడా కావచ్చు, నీ దగ్గరికి ఈ రెండు పాటలు ఎట్లా వచ్చినాయి? నువ్వు రాసుకున్నావా ఓన్గా?
అంటే అమ్మ పాడుతుంది మా ఇంట్లో మొత్తం, అమ్మ పాడిన పాటలే
సేకరణ. వీళ్ళు పండ్లలోకి వెళ్ళి వాడిన పాటలు వాళ్ళు వాడుతుంటే నువ్వు నేర్చుకున్నావు.
అంతే.
మరి ఇప్పుడు నువ్వు నేర్చుకున్నావు కదా తల్లి, అది నీదనే ముద్ర ఎట్లా వేసుకుంటున్నావు?
అంటే నేను పాడినప్పుడు నాదైతుంది కదన్నా, అమ్మ నుంచి నేను నేర్చుకున్నా అంతే.
ఎక్కడ పాడినావు కదా? నువ్వు అనేది కరెక్ట్ తల్లి, నేను రెస్పెక్ట్ చేస్తాను దానికి. నువ్వు అమ్మ నుంచి నేర్చుకున్నావు, అమ్మ తర్వాత ఇంకో ఆమె నేర్చుకుంది నీ దగ్గర నుంచి.
అంతే.
నీ ఒక్కదాని దగ్గరే లేదు, నీతో పనికి వచ్చిన వాళ్ళకి ఇంకెవరికో వచ్చి ఉంటుంది ఆ పాట, అవునా?
అవును
ఆమె దగ్గర నుంచి ఇంకో ఆమె, ఇది ఒక చైన్ సిస్టమ్ ఉంటుంది, అవునా?
అట్లా.
ఆ పాటని నాది అనాలి అంటే నీకు ఆ పాట నీ దగ్గరకు వచ్చినప్పుడు ఒక రిజిస్ట్రేషన్ అనేది ఒకటి ఉంటుంది, పాట రిజిస్ట్రేషన్ అనేది రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. లేదంటే నువ్వు పాటలు ఇచ్చేటప్పుడు ఏ ఛానల్, ఆయన ఎవరు ఒకటి పెట్టుకోవాలి. ఇక్కడ ఏమైపోతుందంటే ఇప్పుడు సుగుణమ్మకు ఒక అవకాశం ఇవ్వాలి అంటే ఒక ఎగ్జాంపుల్, ప్రతి ఒక్కరు ఏం ఆలోచిస్తారంటే ఎలిగేషన్ చేస్తుంది ఈమె, ఎందుకు ఈమెను చేరదీయాలి అన్న ఫీలింగ్ కొంతమందికి రావచ్చు.
అవును
సరే బాధలు ఉన్నట్టుంది, బాధలు మాట్లాడినట్టుంది అని కొంతమంది అర్థం చేసుకుని ఇవ్వచ్చు. నాది అనడానికి లేదు కదా, అవునా కదా?
అవును.
మరి నీదని ఎట్లా అంటున్నావు?
నేను వాడినప్పుడు నాదే అంటా అన్నా ఇక.
నేనేమంటున్నా తల్లి, ఇప్పుడు సేకరణ అనేది నీకు తెలుసు, నీకు తెలియదని కాదు, ఇప్పుడు నీ ఏరియాలో ఒకలాగా ఉంది, అదే పాట ఇంకో ఏరియాలో ఉంటుందా ఉండదా?
అవును అవును, ఉంటది.
మరి అది నీది ఎట్లయితుంది? ప్రజల పాట అది, ప్రజల పాట. నువ్వు నీ దగ్గరికి ఎగ్జాంపుల్ గా బర్రె నమ్మి ప్రొడ్యూసర్ నేను కాబట్టి ఇన్ కేస్ సంతోష్ అన్నకు నువ్వు పంపిస్తే దాన్ని ఇట్లా సంతోష్ అన్న కాపీ కొడితే అప్పుడు నా పాట నేను సంతోష్ అన్నకి ఇట్లా పంపించిన అన్న నాతో వాడియలేదు, లేదంటే నా పేరే లేదు, దా విషయంలో నో ప్రాబ్లం. కానీ నా పాట దొంగలు ఇచ్చిర్రు అనేసరికి ఏమైపోతుంది అంటే ఈడ ఓహో ఫోక్లు ఇంతమంది దొంగలు ఉన్నారా, ఇది ఒకటి క్రియేట్ అయిపోతుంది కొంతమందికి. ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఇదే క్వశ్చన్ నిన్ను అడగలే ఎవరు. ఇప్పుడు చాలా మంది ఏమనుకుంటారు అంటే అరే సుగుణమ్మ కష్టపడి రాసుకుందేమో అనుకుంటారు. రాసుకున్న పాటకు వేరు ఉంటది, సేకరణ పాటలు వేరే ఉంటాయి.